దారం లెక్క ముందుకు పోవాలి అసలు. నీ ఇది ఫోటో నీ.
సెకండ్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది. అన్ని రైవలరీ మ్యాచెస్. టాలెంట్ స్కూల్ మరి స్కూల్ గారు ఉన్నారు. వారి టీంలో మళ్ళీ మరి కొండ అమృతరాయన్న గారు కూడా ఏ టోర్నమెంట్ కైనా ప్రతిసారి man of the match shield ఏదో ఒక బహుమతి ఇవ్వడం వారి ఆనవాయితీ. వారి తండ్రి గారు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. మీరు ఎప్పుడూ ప్లేయర్లను ఎంకరేజ్ చేస్తూ ప్రతి టోర్నమెంట్ కి మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. ప్రకాష్ సార్ మరి అమృతన్న, మీరు ఎప్పుడు ఇలాగే మాకు వెన్నంటూ ఉండి మమ్మల్ని ముందుకు నడిపించి ఎన్నో టోర్నమెంట్లు నిర్వహించేలా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
జీజే ఆధ్వర్యంలో సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న లీగ్ అంటే ఒక సూర్యాపేటలో మొదటిసారిగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని, క్రికెట్ కార్యక్రమాన్ని. ఐపీఎల్ తరహాలో సూర్యాపేటలో ఒక క్రికెట్ని ఆడించడం అనేది చాలా పెద్ద విషయము. ఎందుకంటే యూత్ అంతా కూడా ఈ రోజులలో ఆటలకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. అదేవిధంగా కూడా ఈరోజు క్రికెట్ను కూడా ప్రోత్సహిస్తూ ఇక్కడ పిల్లలు మణి కానీ మరియు ఉపేందర్ కానీ పిల్లలు ఇద్దరు కూడా ముగ్గురు కూడా వాళ్ళు మా టీమును మొత్తం కోఆర్డినేట్ చేసుకొని మరియు వాళ్ళందరినీ కూడా కలుపుకొని వాళ్ళ బాధ్యతలు వహిస్తూ కూడా క్రికెట్ను ఆడించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ క్రికెట్ను కూడా మాజీ మంత్రివర్యులు మరియు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవి ప్రారంభించడం జరిగింది. దాన్ని రోజు కూడా క్రికెటర్లు ఆడుతూ ఉత్సాహంగా సూర్యాపేట పరువు ప్రతిష్టలను కాపాడే విధంగా కాన్స్టిట్యున్సీని ఒక ఛాలెంజ్గా తీసుకొని కూడా ఆడుతున్నందుకు యువతను మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే యువత అనేది భారతదేశానికి చాలా ఆదర్శం. ఎందుకంటే ఈరోజు యువత చేతుల్లోనే ఉంది ఏదైనా కానీ. అందుకే యువత ఆటలతో పాటు చదువులు కూడా చదివి కన్న తల్లిదండ్రుల పేర్లు నిలబెట్టాలని కూడా కోరుకుంటూ, అదేవిధంగా కూడా దీంట్లో ఫస్ట్ ప్రైజ్ను లక్ష రూపాయలు కూడా స్పాన్సర్ అన్న గుంటకల్ల జగదీశ్వర్ రెడ్డి గారు స్పాన్సర్ చేయడం అనేది కూడా యువతను ప్రోత్సహించే విషయంలో జగదీశ్వర్ రెడ్డి గారు ముందంజలో ఉంటారు. కాబట్టి పిల్లలు కూడా ఇవన్నీ కూడా పాటించుకోవాలి. ఎప్పుడు కూడా వీటన్నిటిని కూడా వీటన్నిటి కూడా అనుకూలంగా తీసుకొని వారి టాలెంట్ను బయట పెట్టే విధంగా కూడా యువత ముందుండాలని కోరుకుంటూ, అదేవిధంగా కూడా అమ్మా నాన్న ఫౌండేషన్ ద్వారా ఈరోజు మేము ఎన్నో కార్యక్రమాలను కూడా నిర్వహించాం. ఎందుకంటే అమ్మా నాన్న అనే బేస్ అనేది మనకు అమ్మా నాన్న లేనిది జన్మే లేదు. ఆ జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రులను మర్చిపోకుండా కూడా నా భర్త గారైన పెరుమల్ల శ్రీనివాస్ గారు వారి అమ్మా నాన్న ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలను, పిల్లల బుక్స్లు కానివ్వండి, అదేవిధంగా ఆటల పోటీలు కానివ్వండి, ఎన్నో తరహాల కూడా నిర్వహించడం. లాస్ట్ ఇయర్ కూడా మణి కానీ ఉపేందర్ వీళ్ళందరి ఆధ్వర్యంలో నా కుమారుడైన మౌనిష్ ద్వారా కూడా క్రికెట్ టోర్నమెంట్ను పెట్టడం జరిగింది. అదేవిధంగా కూడా శ్రీనివాస్ గారు కూడా ప్రజలకు సేవ చేసే అనే విషయంలో కూడా ముందుంటూ యువతను ప్రోత్సహించాలి ఆటలలో విద్యలో కూడా అని శ్రీనివాస్ గారు కూడా ముందుకొచ్చి స్పాన్సర్గా ఉండడం కూడా నేను చాలా ఆనందిస్తున్నా. అదేవిధంగా రీసెంట్గా మ్యారేజ్ జరిగింది. నా అల్లుడు గారు కూడా యుఎస్లో ఉంటాడు. వాళ్ళ ఫాదర్ లేడు, చనిపోయాడు. నా ఫాదర్ ముఖ్యము, నేను లేని నా ఫాదర్ నేను యుఎస్ వెళ్ళలేకపోయినా, కానీ నా ఫాదరు ఏదైతే చదువుకో అన్న ఒక ఆశయాన్ని ఇచ్చిండో ఆ ఆశయాన్ని నిలబెడటానికి నేను చదువుకొని యుఎస్ వెళ్ళి అక్కడ స్థిరపడ్డ నా అల్లుడు కూడా ఈరోజు మా తండ్రి ద్వారా నేను స్పాన్సర్గా మ్యాన్ ఆఫ్ the match స్పాన్సర్గా ఉంటానని కూడా తను ముందుకు రావడం కూడా చాలా అభినందించాలి. ఎందుకంటే యువత ఏదన్నా ఆదర్శంగా తీసుకున్నప్పుడు దాన్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా ముందుకు రావాలని సూర్యాపేట పట్టణ ప్రముఖులకందరికి కూడా నేను తెలియజేసుకుంటాను. ఎందుకంటే అందరూ కూడా ఇలాంటి యువతను ప్రోత్సహించినప్పుడు సూర్యాపేట నియోజకవర్గ స్థాయి పేరే కాదు, భారతదేశ స్థాయి పేరును అదేవిధంగా రాష్ట్ర స్థాయి పేరును కూడా నిలబెడతారని కోరుకుంటూ, గెలుపు ఓటములు అనేది సహజము. ఎప్పుడు కూడా గెలిచిన వారే ముఖ్యం అనుకోవద్దు, ఓడిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ గెలవాలి అని ఒక పట్టుదలతో ముందు పోతారు. కాబట్టి ఎందుకంటే స్వామి వివేకానందుడు ఒకటే అన్నాడు, ఉక్కులు అవసరము లేండి, మేలుకోండి, మీరు ఏదైతే మీ ఆశయాన్ని నెలకొల్పుకుంటున్నారో ఆ ఆశయ సాధనలో ముందుకెళ్ళడానికి మీరు లేండి అని వివేకానంద ఏ విధంగా చెప్పిండో వాటి సూక్తులను కూడా పాటిస్తూ పాటిస్తూ యువత అంతా కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా మా థర్డ్ ప్రైజ్ మేడం గారు అనుకో వెళ్ళడం జరిగింది. మేడం ఇట్లా టోర్నమెంట్ పెడుతున్నాం అంటే శివరాత్రి టోర్నమెంట్ లాగా నా ముందుకు వచ్చి మేడం ఈసారి కూడా నాకు థర్డ్ ప్రైజ్ ఇస్తున్నారు. అదే కాకుండా వాళ్ళ అల్లుడితో మాట్లాడి కూడా మాకు మ్యాన్ ఆఫ్ the match shield కూడా నేనే ఇప్పిస్తాను మా దగ్గర నడిపించింది. Thank you so much madam. మీరు మంచిగా ఉండి ప్రజలకు సేవ చేసుకుంటూ మాకు కూడా ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్లకి ముందుండి మమ్మల్ని ఆ, నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం madam. Thank you so much madam.
Manohar
Number tiles.
Manohar madam, Manohar Rajali.
వామ్మో. ఆ, కింది కింద కింద కింది ఆ, ఆ, అట్లా. ఓకే.
లేపుదాం మనం.
క్యాచ్.